నమస్తే, నేను Devi. Welcome to story board. దేశంలో ఎన్నికల ఖర్చు రోజు రోజుకు పెరిగిపోతోంది. ప్రతి 5 ఏళ్లకు ఎన్నికల ఖర్చు డబుల్ అవుతుందని ఓ అంచనా. అత్యంత ధనిక దేశం అమెరికా కంటే మన దగ్గర ఎన్నికల ఖర్చు ఎక్కువ. ఒక్క ముక్కలో చెప్పాలంటే సార్వత్రిక ఎన్నికల్ని ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికలుగా చెప్తున్నారు. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్న చర్చ జరుగుతోంది. ఎన్నికల ఖర్చులో ఈసీ పెట్టే డబ్బు తక్కువే, కానీ రాజకీయ పార్టీలు, అభ్యర్థులు అనధికారికంగా పెట్టే డబ్బు విపరీతంగా పెరిగిపోతోంది. ఈ లెక్కలు కలుపుకుంటే మన ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనవిగా లెక్క తేలుతున్నాయి.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్. అందుకే మన దేశంలో లోక్సభ ఎన్నికలు నిర్వహించడానికి భారీగా ఖర్చవుతుంది. వాస్తవంగా చెప్పుకోవాలంటే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికలు మనవే అని పలు అధ్యయనాలు, నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2023 బడ్జెట్లో ఎన్నికల ఖర్చుల కోసం 2,183.78 కోట్లను కేటాయించారు. అయితే దీన్ని 2024 మార్చిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో 2,442.85 కోట్లకు పెంచేశారు. ఈ ఎన్నికల బడ్జెట్లో 1000 కోట్లను లోక్సభ ఎలక్షన్ల కోసం కేటాయించారు. ఇది చూడ్డానికి చాలా చిన్న మొత్తంలా కనిపిస్తోంది. కానీ వాస్తవ ఎన్నికల ఖర్చుతో దీనికి పోలికే లేదు. ఎందుకంటే ఈసీ నిబంధనల ప్రకారం ఒక్కో పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి 95 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టొచ్చు. ప్రతి నియోజకవర్గంలో ముగ్గురు అభ్యర్థులు ఉంటారనుకున్నా అధికారికంగానే ఎన్నికల ఖర్చు 3 కోట్ల రూపాయలవుతుంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
ఇదే ఖర్చును 543 స్థానాలకు అన్వయిస్తే ఎన్నికల ఖర్చు 1600 నుంచి 1700 కోట్ల రూపాయలవుతుంది. ఇదంతా అధికారికమే. కానీ అనధికారికంగా పెట్టే ఖర్చు దీనికి ఎన్ని రెట్లుంటుందో చెప్పడం కష్టం. అలా చూసుకుంటే సార్వత్రిక ఎన్నికలకు 1,00,000 కోట్ల రూపాయలు ఈజీగా అవుతుందనేది విశ్లేషకుల అంచనా. 3 కోట్ల మంది ఓటర్లు ఉన్న రాష్ట్రంలో ఒక్కో ఓటరుకు 2,000 రూపాయలు పంచినా ఆ డబ్బే 6,000 కోట్లవుతుంది. కనీసం ఇద్దరు అభ్యర్థులు డబ్బులు పంచుతారనుకున్నా 12,000 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. ఈ లెక్కన 100 కోట్ల మంది ఓటర్లకు పంచే డబ్బు ఎంతవుతుందని లెక్కలేసుకుంటే ఎవరైనా సరే గుడ్లు తేలేయాల్సిందే. ఎన్నికల తరుణంలో చార్టర్డ్ విమానాలు, హెలికాప్టర్లకు డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం చార్టర్డ్ విమానానికి గంటకు 4.5 లక్షల నుంచి 5.25 లక్షల వరకు వసూలు చేస్తున్నారని తెలుస్తోంది. ఇక హెలికాప్టర్కు గంటకు 1.5 లక్షల నుంచి 3.5 లక్షల వరకు వసూలు చేస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం దేశంలో 350 చార్టర్డ్ విమానాలు, 175 హెలికాప్టర్లు ఉన్నాయని నివేదికల ద్వారా తెలుస్తోంది.
ఐదేళ్లకు ఒకసారి జరిగే ఎన్నికలకు భారీగా ఖర్చు చేసే రాజకీయ పార్టీలు ఎన్నికలకు నెల రోజుల ముందు ప్రచారం చేసేవారు. అయితే ఇప్పుడు అద్దెకు హెలికాప్టర్లు, చార్టెడ్ విమానాలు అందుబాటులోకి రావడంతో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే విస్తృత ప్రచారం మొదలు పెడుతున్నారు. ఎన్నికల కోసం పార్టీల ఖర్చులకు ఈసారి చార్టెడ్ ఫ్లైట్, హెలికాప్టర్ అద్దె కూడా తోడైంది. ప్రచార బడ్జెట్ కూడా భారీగానే ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. జమిలి ఎన్నికలు జరిపితే ఖర్చు తగ్గుతుందనే వాదన తెరపైకొచ్చింది. కానీ జమిలి లెక్కలు కూడా ఇటీవలే బయటకొచ్చాయి. ఇవి కూడా అంత తక్కువగా ఏమీ లేవని తేలిపోయింది. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని అమలు చేస్తే ప్రతి 15 ఏళ్లకు కేవలం ఈవీఎంల కోసమే 10,000 కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుందని తెలిపింది. మరోవైపు సుదీర్ఘ ఎన్నికల ప్రక్రియ కూడా ఖర్చు పెరగడానికి కారణమవుతుందనే వాదన వినిపిస్తోంది. దేశంలో తొలి సార్వత్రిక ఎన్నికలు 4 నెలల పాటు జరిగాయి. ఆ తర్వాత అత్యంత సుదీర్ఘకాలం జరిగే ఎన్నికలుగా రాబోయే సార్వత్రిక ఎన్నికలు నిలుస్తున్నాయి. ఈసీ షెడ్యూల్ ప్రకారం 2024 సార్వత్రిక ఎన్నికలు 44 రోజుల పాటు జరగనున్నాయి. 1962 నుంచి 1989 మధ్య 4 నుంచి 10 రోజుల్లోనే ఎన్నికలు ముగిశాయి. 1980లో అయితే కేవలం 4 రోజుల్లోనే ఎన్నికలు పూర్తయ్యాయి. 2004లో 21 రోజులు, 2009లో 30 రోజులు, 2014లో 36 రోజులు, 2019లో 39 రోజుల పాటు ఎన్నికలు జరిగాయి. ఎన్నికలొచ్చాయంటే ఎక్కడెక్కడో మూలన పడున్న బ్లాక్ మనీకి రెక్కలొస్తాయి. కొన్ని గంటల వ్యవధిలోనే వందల కోట్ల రూపాయల బ్లాక్ మనీ వైట్ అయిపోతుంది. బ్లాక్ మనీని వైట్ చేయడానికి ఎన్నికలకు మించిన మార్గం లేదని రాజకీయ పార్టీలు నమ్ముతున్నాయి. ఎన్నికల కోసమే 5 ఏళ్ల పాటు బ్లాక్ మనీని పోగేసుకుని ఎన్నికల సమయంలో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన అన్ని ఎన్నికల్లో అంతో ఇంతో డబ్బు ప్రభావం ఉంది. కానీ గత 2 దశాబ్దాల్లో ఈ పోకడలు తారాస్థాయికి చేరాయి. అసలు డబ్బు లేందే ఎన్నికల్లో ఏ పార్టీ టికెట్ దక్కే పరిస్థితి కనిపించడం లేదు. టికెట్ ఇచ్చినందుకు పార్టీకి, గెలవాలంటే ఓటర్లకు డబ్బులు సమర్పించుకోవాల్సిందే. ఈ ధోరణి కారణంగానే ఇటీవలి కాలంలో డబ్బున్న వాళ్లే ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుతున్నారు అనేది నగ్న సత్యం. పార్టీలు కూడా డబ్బు పంపిణీనే నమ్ముకుంటున్నాయి. అధికార పక్షం, ప్రతిపక్షం అనే తేడా లేదు. చిన్న పెద్ద పార్టీలనే భేదం లేదు. అన్ని పార్టీలు తృణమో పణమో ఓటర్లకు ముట్టజెప్పుకుంటున్నాయి. కొన్ని చోట్ల లెఫ్ట్ పార్టీలు కూడా ఓటర్లకు డబ్బులు పంచే పరిస్థితి ఉందంటే నమ్మాల్సిందే. ఎన్నికల్లో ధన ప్రవాహం ఏ రేంజ్కు వెళ్లిందంటే ఇండిపెండెంట్లు కూడా శక్తి కొద్దీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులొచ్చాయి. చివరకు డమ్మీ అభ్యర్థుల ఎన్నికల ఖర్చు తక్కువేమీ కాదంటున్నాయి గణాంకాలు. మనది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం. 100 కోట్ల మంది ఓటర్లు 5 ఏళ్లకోసారి ఎన్నికల్లో పాల్గొనే క్రతువును ప్రపంచమంతా ఆశ్చర్యంగా అబ్బురంతో చూస్తోంది. వివిధ భాషలు, మతాలు, ప్రాంతాలు, వివిధ భౌగోళిక పరిస్థితులు ఉన్న దేశంలో ఎన్నో కష్టనష్టాలు కోర్చి ఎన్నికల సంఘం అత్యంత నిష్టగా ఎన్నికలు నిర్వహిస్తోంది. అదే సమయంలో అత్యంత ఖరీదైన ఎన్నికలుగా కూడా మన ఎన్నికలకు పేరొచ్చేసింది. దేశంలో జరిగే ఎన్నికలు కాస్ట్లీ అయ్యాయి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్ అనే తేడా లేకుండా అన్నీ ఖరీదైపోయాయి. ఎన్నికలంటేనే డబ్బులు పంచుడు, దావత్లిచ్చుడు, ఓట్లు కొనుడు అన్నట్టు అయిపోయింది. 15 ఏళ్ల క్రితం ఎన్నికలకు పెట్టిన ఖర్చుతో ఇప్పుడు పెట్రోల్ కూడా రాదంటే నమ్మాల్సిందే. అప్పట్లో ఓటర్లకు పంచిన డబ్బుతో పోలిస్తే ఇప్పుడు పంచే డబ్బును కనీసం 5-6 రెట్లు ఎక్కువ అనే వాదన వినిపిస్తోంది. కనీసం ద్రవ్యోల్బణం ప్రాతిపదికన కూడా నేతలు డబ్బులు పంచడం లేదు, అంతకు మించి చేస్తున్నారు. ఓటర్లు తృప్తి పడితేనే ఓట్లు ఖచ్చితంగా పడతాయనే నమ్మకంతో ఉంటున్నారు. నోట్లు తీసుకున్నా ఓటుకు గ్యారంటీ లేదు, ఎందుకంటే మనది సీక్రెట్ బ్యాలెట్. అయినా సరే ఓటర్లకు తృణమో పణమో ఇవ్వక తప్పదని నేతలు ఫిక్స్ అయిపోతున్నారు. సిట్టింగ్ ప్రజాప్రతినిధులు, కొత్తగా టికెట్ వచ్చిన వాళ్లు వందల కోట్లు ఖర్చు తప్పదని ప్రిపేర్ అయి ఉంటున్నారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఓట్ల కోసం అత్యంత భారీగా డబ్బు వెచ్చించారని సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ విశ్లేషణ నివేదిక పేర్కొంది. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు ఏకంగా 60,000 కోట్లు ఖర్చయిందని ఆ నివేదిక అంచనా వేసింది. ఇది 2014 లోక్సభ ఎన్నికల అంచనా వ్యయం 30,000 కోట్ల కన్నా రెట్టింపని చెప్పింది. మొత్తం 543 లోక్సభ స్థానాల్లో ఒక్కో స్థానానికి సగటున దాదాపు 100 కోట్ల చొప్పున ఖర్చు పెట్టారని విశ్లేషించింది. మొత్తం మీద ఒక్కో ఓటుకు సగటున 700 చొప్పున వ్యయం చేసినట్టు అంచనా వేసింది. ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రలోభపెట్టడానికి వివిధ పథకాల పేరుతో డబ్బులు బ్యాంకు ఖాతాలకు బదిలీ చేయడం కొత్త మార్గంగా ముందుకొచ్చింది. డబ్బే ప్రధానమైన కొలబద్ద కావడంతో ధనవంతులైన అభ్యర్థుల సంఖ్య ప్రతి ఎన్నికలకు పెరుగుతూ వస్తుంది. 1990-91లో పార్లమెంట్లో వ్యాపారవేత్తలు 7.24% ఉంటే 14వ పార్లమెంట్లో అది 22.33%కి పెరిగింది. ప్రస్తుత పార్లమెంట్లో వారి నిష్పత్తి ఇంకా ఎక్కువగానే ఉంది. గతంలో అరుదుగా మాత్రమే పెట్టుబడిదారులు ప్రత్యక్షంగా రంగంలో ఉండేవారు, పరోక్షంగా పార్టీలకు అండనిచ్చేవారు. కానీ ఇప్పుడు కార్పొరేట్ శక్తులు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలే ప్రత్యక్షంగా ఎన్నికల్లో అభ్యర్థులుగానే ప్రవేశిస్తున్నారు. స్థానిక సంస్థల్లో కూడా ఈ మధ్యకాలంలో భూస్వామ్య, ధనిక రైతుల నుంచే కాకుండా కాంట్రాక్టర్లు, వ్యాపారులు ఎక్కువగా ప్రవేశిస్తున్నారు. సరళీకరణ విధానాల తర్వాత నయా సంపన్నుల సంఖ్య పెరగడంతో భారీగా ఖర్చు చేయగల డబ్బున్న అభ్యర్థులకు కొదవ ఉండడం లేదు. రాజకీయాలతో ప్రత్యక్ష అనుబంధం లాభార్జనకు సులభ మార్గంగా, అవసరంగా ఈ శక్తులు భావిస్తున్నాయి. ఈ కొత్త సంపన్న వర్గాలు సంపదలో భాగమే కాకుండా అధికారంలో కూడా భాగం కావాలన్న కాంక్షతోనే రాజకీయాల్లోకి వస్తున్నాయి.
ప్రపంచంలో అగ్రరాజ్యం అమెరికా. మనది ప్రస్తుతం 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. కానీ ఎన్నికల ఖర్చు విషయానికొస్తే మనతో అమెరికాకు పోలికేలేని చోద్యం కనిపిస్తోంది.
దేశంలో 2019 లోక్సభ ఎన్నికలకు 60,000 కోట్లు ఖర్చయ్యాయని అంచనా. అదే 2016లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అయిన ఖర్చు 45,000 కోట్లు మాత్రమే. జమిలీ ఎన్నికల కంటే ముందు ఎన్నికల ఖర్చులు, రాజకీయ పార్టీలు, నేతలు చేస్తున్న ఖర్చులపై పారదర్శక విధానం తేవాలన్న డిమాండ్లున్నాయి. Association for Democratic Reforms data ప్రకారం 53% రాజకీయ పార్టీల ఆదాయం ఎక్కడి నుంచొస్తుంది అన్నది తేలడం లేదు. 36%కి సంబంధించిన లెక్కలు మాత్రమే బయటకొస్తున్నాయి. 11% రెవెన్యూ, సభ్యత్వ రుసుములు, ఆస్తుల అమ్మకాల ద్వారా వస్తున్నాయి. భారత చట్టాల ప్రకారం 20,000 రూపాయల కంటే తక్కువ విరాళమిచ్చే వారి పేర్లను పార్టీలు వెల్లడించాల్సిన పనిలేదు. 2017 బడ్జెట్లో తెచ్చిన ఎలక్టరల్ బాండ్ స్కీమ్ వల్ల ఎక్కడలేని డొనేషన్లొచ్చిపడ్డాయి. అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా రాజకీయ నిధులపై స్పష్టత తెచ్చేందుకు ప్రయత్నించలేదు. ఈ పద్ధతి బాగాలేదని సుప్రీంకోర్టు ఎలక్టరల్ బాండ్లను రద్దు చేసింది. ఈసీ నిబంధనల ప్రకారం లోక్సభ ఎన్నికలకు ఒక అభ్యర్థి 95 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టాలి. వాస్తవం అలాగే ఉందా అన్న ప్రశ్నకు ఆన్సర్ అందరికీ తెలిసిందే. ప్రపంచంలో అమెరికా ఎన్నికలను చాలా కాస్ట్లీగా భావిస్తారు. 2020లో జరిగిన అమెరికా ప్రెసిడెంట్ ఎన్నికలు అత్యంత ఖరీదైనవిగా రికార్డులకెక్కాయి. ఆ ఎన్నికల్లో అక్కడి పార్టీలు దాదాపు 1,03,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాయి. 2012, 2016 రెండు ఎన్నికల ఖర్చును కలిపినా ఈ ఎన్నికల ఖర్చు కంటే తక్కువే. 2016 ఎన్నికలతో పోలిస్తే 2020లో ఖర్చు రెండింతలైందని సెంటర్ ఫర్ రెస్పాన్సివ్ పాలిటిక్స్ అనే సంస్థ తెలిపింది. ఇందులో రిపబ్లికన్ల కంటే డెమోక్రాట్లకే అత్యధికంగా విరాళాలు అందడంతో ఆ పార్టీనే ఎన్నికల్లో ఎక్కువగా ఖర్చు చేసింది. అయితే మన దగ్గర ఎన్నికల ఖర్చుతో పోలిస్తే అమెరికా ఎన్నికల ఖర్చు పెద్ద లెక్కలోకి రాదు. పైగా మన దగ్గర అభ్యర్థి ఖర్చుపై పరిమితి ఉంది. కానీ అమెరికాలో అలాంటి పరిమితి ఏదీ లేదు. అయినా సరే ఖర్చుపై పరిమితి ఉన్న ఇండియాలోనే పరిమితి లేని అమెరికా కంటే ఎన్నికల ఖర్చు ఎక్కువగా ఉన్న చోద్యం కళ్ల ముందే కనిపిస్తోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
దేశంలో 2019లో జరిగిన లోక్సభ ఎన్నికలతో పాటు వేర్వేరు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు కలిసి 55,000 కోట్ల నుంచి 60,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ తెలిపింది. ఇది ఎన్నికలు సజావుగా జరగడానికి ఎన్నికల కమిషన్ పెట్టిన ఖర్చుతో పాటు అభ్యర్థులు చేసిన ఖర్చు తాయిలాలను కూడా ఇందులో లెక్క పెట్టినట్టుగా చెప్పింది. 1998, 2019 మధ్య ఎన్నికల ఖర్చు 6 రెట్లు పెరిగిందని తెలిపింది. మన ఆర్థిక వ్యవస్థ అమెరికా స్థాయికి రావాలంటే ఎంతకాలం పడుతుందో తెలీదు. కానీ ఎన్నికల ఖర్చులో మాత్రం మనం ఇప్పటికే అమెరికాను దాటేశాం. ఆర్థిక వ్యవస్థ పరిమితికి మించిన ధనం ఎక్కడి నుంచి వస్తుందనేదే ఇక్కడ చిక్కు ప్రశ్న.
ఎన్నికలొచ్చేసరికి గుప్త నిధులు వచ్చి పడుతున్నాయి. లెక్కాపత్రం లేకుండా వందల కోట్లు చేతులు మారుతున్నాయి. ఏతావాతా పార్టీలన్నీ కలిసి 1,00,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టి ప్రజాస్వామ్యాన్ని ధనస్వామ్యంగా మారుస్తున్నాయి. ప్రతిదానికి అమెరికాతో పోల్చుకున్న అలవాటున్న మనకు ఎన్నికల ఖర్చు విషయంలో మాత్రం ఆ దేశంతో పోలికే లేదు. ఎన్నికల ఖర్చు విషయంలో మనం అమెరికా కంటే నాలుగాకులు ఎక్కువే చదివాం. అయితే అమెరికాలో ఓటర్లు 25 కోట్లే, మన దగ్గర 100 కోట్లు కదా అని సరిపెట్టుకోవచ్చు. కానీ జీవన వ్యయాల ప్రకారం చూసుకుంటే మనం చేసే ఎన్నికల ఖర్చు చాలా ఎక్కువ. ఇది కప్పిపుచ్చుకునే విషయం కూడా కాదు. ప్రతి 5 ఏళ్లకు జరిగే ఎన్నికలు మన ధన ప్రవాహాన్ని కళ్లకడుతున్నాయి. దేశంలో ఎన్నికల ఖర్చు చూసి అమెరికా కూడా ముక్కున వేలేసుకుంటోంది. మొన్నటికి మొన్న రష్యా ఎన్నికలు ఇతర దేశాల్లోనూ జరిగాయి. ఎక్కడికక్కడ రష్యా రాయబార కార్యాలయాల్లోనూ ఆ దేశ ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. మన దగ్గర దేశంలో ఉన్న పౌరులు మాత్రమే ఓటేస్తున్నారు. రష్యా మాదిరిగా ఎన్నికలు జరిగితే దేశంలో ఎన్నికల ఖర్చు ఇంకెంత పెరుగుతుందో ఊహించుకోవచ్చు. ఇక ఎన్ఆర్ఐలకు ఆన్లైన్లో ఓటు హక్కు ఇవ్వాలనే ప్రతిపాదన కార్యరూపం దాల్చితే అప్పుడేం జరుగుతుందనే ఊహే భయపెడుతోంది. ఎన్నికల ఖర్చులో ఎక్కువ భాగం సోషల్ మీడియాకే పోతుందనే వాదన కూడా ఉంది. 2014తో పోలిస్తే సోషల్ మీడియా ఖర్చు ఏకంగా 3 నుంచి 4 రెట్లు పెరిగింది. సోషల్ మీడియాను పక్కన పెట్టి ఏ పార్టీ కూడా క్యాంపెయిన్ చేసే పరిస్థితి లేదు. ఈ స్థాయిలో సోషల్ మీడియాని అమెరికా పార్టీలు కూడా వాడుతున్నాయా లేదా అనే సందేహాలు లేకపోలేదు. మరి ఈ సూపర్ రిచ్ ఎన్నికలతో దేశం సాధించేదేంటి అనే ప్రశ్నలొస్తున్నాయి. అత్యంత ఖరీదైన ఎన్నికలు అనే ట్యాగ్ లైన్ చెప్పుకోవడానికి బాగానే ఉంది. కానీ ఎన్నికల వ్యయం పెరిగే కొద్దీ నేతల అవినీతి పెరుగుతుందనే ప్రాథమిక సూత్రం ఆందోళనకు గురిచేస్తోంది. ఎన్నికల సమయంలో విచ్చలవిడిగా జరిగే డబ్బు పంపిణీ ఆ తర్వాత ఆదాయ మార్గాలు కొత్తగా వెతికేలా చేస్తోంది. ఎన్నికల్లో డబ్బు ఖర్చును పెట్టుబడిగా భావిస్తున్న నేతలు అధికారంలోకొచ్చాక ఆ డబ్బును వడ్డీతో సహా వసూలు చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు. అలాంటప్పుడు అతి ఖరీదైన ఎన్నికలతో దేశ పౌరులకు ఒరిగేదేముందనే అనుమానాలొస్తున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లో ఎన్నికల వ్యయం తక్కువగా ఉంది. వికసిత్ భారత్ లక్ష్యం సాకారం కావాలంటే ఎన్నికల ఖర్చు కూడా గణనీయంగా తగ్గాల్సిన అవసరం కనిపిస్తోంది.
దేశంలో ప్రజల తలసరి ఆదాయం కంటే ఓటర్లపై తలసరి ఎన్నికల ఖర్చు ఎక్కువంటే నమ్మి తీరాల్సిందే. ప్రభుత్వ విధానాల కారణంగా తలసరి ఆదాయం పెరక్కపోయినా పార్టీల ఉదారతతో ఎన్నికలు జరిగినప్పుడల్లా తలసరి ఎన్నికల ఖర్చు మాత్రం పెరుగుతూనే ఉందని గణాంకాలు చెబుతున్నాయి.
ప్రభుత్వం తన బాధ్యత నెరవేర్చడానికి బడ్జెట్ ఉండదు. మౌలికపరమైన సమస్యలు పరిష్కరించాలంటే ఆదాయం లేదంటారు. కానీ ఎన్నికల్లో డబ్బులు పంచడానికి మాత్రం డబ్బులుంటాయి. దీనికోసమే బ్లాక్ మనీని పెంచి పోషిస్తున్నారు. కొన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసి మెయింటైన్ చేసి రాజకీయ నేతలే అవినీతి సామ్రాజ్యానికి తెరలేపుకున్నారు. జాతి భవిష్యత్తును నిర్దేశించాల్సిన ఎన్నికలు ధనస్వామ్యంలో పడి కొట్టుకుపోతున్నాయి. ఈ సంస్కృతి చూసి భావి పౌరులు కూడా డబ్బులిస్తేనే ఓటేయాలేమో అనుకుంటే ప్రజాస్వామ్య అస్తిత్వమే ప్రశ్నార్థకమవుతుంది. ప్రస్తుతం రిటైల్గా ఓట్లు కొంటున్నారు. భవిష్యత్తులో హోల్సేల్గా కొనే రోజులు కూడా వస్తాయేమో అనే భయం కలుగుతోంది.
చట్టబద్ధ కార్యకలాపాలకి పార్టీలకు డబ్బు అవసరం. కానీ నిజమైన సమస్య ఎన్నికల ప్రచారాలకి, పార్టీని సంస్థాగతంగా నడపడానికి అయ్యే చట్టబద్ధ ఖర్చు కాదు. మన రాజకీయ ప్రక్రియలో చట్టవిరుద్ధ నిధుల సమీకరణకు అంతం లేదు. చాలా రాష్ట్రాల్లో ఎన్నికల్లో చేసే ఖర్చులో చాలా మేర డబ్బుతో బహుమతులు, మద్యం వంటి ఇతర ప్రలోభాలతో ఓటరుకు లంచమివ్వడానికి అవుతోంది. కేరళ మినహాయించి అన్ని దక్షిణాది రాష్ట్రాల్లో చట్టవిరుద్ధమైన లెక్కలు చెప్పని భారీ స్థాయి వ్యయం నియమంలా మారింది. మిగిలిన చాలా రాష్ట్రాల్లో కూడా ఈ తీరు వ్యాపిస్తోంది. ఓటర్ను ప్రలోభపెట్టడం ఉన్న కొద్దీ సర్వసాధారణమైపోతుంది. దీనర్థం డబ్బుతో మీరు ఓటర్లని కొనగలరని కాదు. బరిలో ఉన్నట్టు పోటీలో పరిగణలోకి తీసుకోదగిన అభ్యర్థిగా అనిపించుకునేందుకు భరోసాకి మాత్రమే ఓటర్లకు డబ్బు పంపిణీ పనికొస్తుంది. ఇంకా చెప్పాలంటే ఎన్నికల్లో పోటీకి డబ్బు పంపిణీ ప్రవేశ రుసుములా తయారైంది. ఓటర్లపై చేసే భారీ ఖర్చు గెలుపుకి గ్యారంటీ కాదు. కానీ ఖర్చు పెట్టకపోతే ఓటమి మాత్రం దాదాపు గ్యారంటీ. ఈశాన్య రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్ ఓటర్లు కూడా ఎన్నికల సమయంలో పెద్ద మొత్తంలో డబ్బు ఆశిస్తున్నారు. ఓట్లు కొనుగోలు చట్టవిరుద్ధం. ఓటర్లకు లంచమిచ్చే అభ్యర్థి, పార్టీ కార్యకర్తలు, ఆ డబ్బు తీసుకునే ఓటర్లు కూడా నేరానికి పాల్పడుతున్నట్టు లెక్క. కానీ పాతుకుపోయిన రాజకీయ సంస్కృతిలో అది భాగమైనప్పుడు చట్టం, ప్రాసిక్యూషన్ ద్వారా నియంత్రించడం అసాధ్యం. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో డబ్బు పంపిణీ యథేచ్ఛగా జరుగుతోంది. బరిలో ఉన్న బలమైన, గెలిచే అవకాశాలున్న ఇద్దరు లేదా ముగ్గురు అభ్యర్థుల నుంచి ఓటర్లు డబ్బు తీసుకుంటారు. వారిలో తమకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తారు. మిగిలిన అభ్యర్థులకు గెలిచే అవకాశమే లేదు. ఏవో కొన్ని అరుదైన సందర్భాలు మినహాయిస్తే దీంతో చట్టవిరుద్ధంగా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టే సామర్థ్యం ఉంది అన్నదే ఎన్నికల్లో పోటీ కోసం వచ్చిన అభ్యర్థుల్లో పార్టీలు వెతికే మొదటి అర్హత అవుతోంది. ఒక పౌరుడు వ్యక్తిగతంగా నిజాయితీపరుడు కావచ్చు. మన రాజకీయాల్లో ఇప్పుడు కూడా వ్యక్తిగతంగా నికార్సైన వాళ్లు చాలా మందున్నారు. కానీ ఎన్నికల్లో చట్టవిరుద్ధ ఖర్చు భరించడం కోసం, ఎన్నికల్లో తమ మనుగడని కాపాడుకోవడం కోసం వ్యవస్థీకృత అవినీతిలో వారు భాగం కాక తప్పడం లేదు. ఓటర్కిచ్చే ప్రలోభాలు, విపరీత ఎన్నికల వ్యయం ఈవేళ ఈ స్థాయికి చేరాయంటే నైతిక విజ్ఞప్తులు, వ్యక్తిగత విలువలతో వాటిని ఎదుర్కోవడం ఇక ఎంతమాత్రం సాధ్యం కాదు. ఇప్పుడు అది వ్యవస్థీకృత సమస్య. ఓటరుకు ప్రలోభాలిచ్చే ధోరణికి పూర్తిగా స్వస్తి చెప్పేందుకు పార్టీలన్నీ నిజాయితీగా ఏకాభిప్రాయానికి రావడం అవసరం. కానీ అది పైకి కనిపిస్తున్నంత తేలిక కాదు. పార్టీలు పరస్పర అపనమ్మకంతో ఉన్నాయి. రాజకీయాల్లో గుర్తింపు కోసం భారీ మొత్తాల్ని వెచ్చించడానికి చాలా మంది అభ్యర్థులు సిద్ధంగా ఉన్నప్పుడు పార్టీల స్వీయ నియంత్రణ ఆచరణలో సులభం కాదు. మన దేశంలో తలసరి ఆదాయాన్ని తలసరి ఎన్నికల ఖర్చు అలవోకగా దాటేస్తోంది. ఆ స్థాయిలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అంటే తప్పదంటున్నాయి పార్టీలు. ఓటర్ల నుంచి డిమాండ్ ఉందని పార్టీలు, పార్టీలు ఇస్తున్నాయి కాబట్టి తీసుకుంటున్నామని ఓటర్లు వాదిస్తూ ఎన్నికల ఖర్చును ఇబ్బడి ముబ్బడిగా పెంచుకుంటూ పోతున్నారు. ఈ పోకడ ఇలాగే కొనసాగితే చివరకు ఏ స్థాయికి పోతుందనే విషయం అంతు చిక్కడం లేదు. దేశంలో ఎన్నికలు జరిగే టైంలోనే ధన ప్రవాహం ఎక్కువగా ఉంటోంది. ఈ పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఊహించడం కూడా కష్టంగానే ఉంది. ప్రజాస్వామ్యానికి ఎన్నో ఉదాత్తమైన నిర్వచనాలున్నాయి. ప్రజాభిష్టానికి అనుగుణంగా పాలన ఉండాల్సిందే. లేకపోతే ఎన్నికల్లో ఓటమి తప్పదు. అవసరమైతే ప్రజా ఉద్యమాలు ఉవ్వెత్తులు లేస్తాయి, ప్రభుత్వాల్ని కూలదోస్తాయి. ఇదంతా గతం. ఇప్పుడంతా డబ్బే నడుస్తోంది. డబ్బుతో కొడితే ఏ ఓటరు నోరెత్తే పరిస్థితి లేదు. ఓటర్లు రిటైల్గా ఓట్లు అమ్ముకుంటుంటే నేతలు హోల్సేల్గా దేశాన్ని అమ్మేస్తున్నారు. అందరూ వికృత వ్యవస్థలో భాగమైపోయారు. మొదట్లో నేతలు తమ స్వార్థం కోసం ఓట్ను అంగడి సరుగ్గా మార్చారు. ఇప్పుడు ఓటర్లు ముదిరిపోయి నేతల్ని మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నారు. నేతలు ఒకందుకు చెడగొడితే తాము మరొకందుకు చెడిపోయామన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. ఓటర్లకు పాలన అవసరం లేదు, పోలింగ్ రోజు డబ్బులు పంచితే చాలు. ఇది నేతల తీరి. ఎవరు గెలిచినా లాభమేముంది, పోలింగ్ రోజు వచ్చిందే మనది. ఇది ఓటర్ల ఫిలాసఫీ. ఇలా ఎవరి ప్రపంచంలో వాళ్ళు కన్వీనియంట్గా బతికేస్తున్నారు. ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి మించిన వ్యవస్థ లేదని చెబుతారు. మా దేశంలో ప్రజాస్వామ్యం ఉందని రొమ్ము విరుచుకొని చెప్పుకుంటాం. కానీ నేతి బీరకాయలో నెయ్యంతో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య స్ఫూర్తి కూడా అంతే అనుకోవాల్సిన దుస్థితి. ప్రజాస్వామ్యంలో నిర్ణీత కాల వ్యవధిలో ఎన్నికలు జరుగుతాయి. నేతల పనితీరును బట్టి ఓట్లు పడతాయి. ఫలితాలు ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబిస్తాయి. ఇవన్నీ పుస్తకాల్లో మాత్రమే ఉండే వాక్యాలు. రియల్గా భూతద్దం పెట్టుకుని వెతికినా కనిపించవు. ఎందుకంటే నేతలు ప్రజల్ని, నేతల్ని అందర్నీ నోట్లతో కొనేస్తున్నారు.